క్రీస్తు నామములో దేవుని సంఘం అంతటికీ కూడా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ యొక్క సమయంలో మరి దేవుని వాక్యాన్ని మనం కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. ధ్యానం చేసుకునే ముందు మీరు చేయాల్సిన పని ఒకటి ఉంది. అదేంటంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేసినందువలన అనేకులు చూడటానికి అవకాశం ఉంటుంది. లైక్ చేసినందువలన మరలా మరలా ఒక నూతనమైనటువంటి సంగతితో ముందుకు మేము ముందుకు రావటానికి అంగీకారం అవుతుంది. సబ్స్క్రైబ్ చేసినందువలన మేము వీడియో చేసిన వెంటనే మీ దగ్గరకు చేరుకుంటుంది. కనుక ఈ మూడు విషయాలను గమనించి దయతో మీరు షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రభునామంలో మనవి చేస్తూ ఉన్నాను. ఎన్నిసార్లు మేము కూడా చెప్పకూడదు, అయినప్పటికీ కూడా ఎందుకు చెప్తూ ఉన్నామంటే సబ్స్క్రైబ్ చేయమని చెప్పడంలో ఉన్న గొప్పతనం ఏంటంటే మీకు నేరుగా చేరాలనే ఉద్దేశంతో చెప్తూ ఉన్నాం. అంతేగాని ఏదో మిగతా ఛానల్ లాగా మేము క్యూఆర్ కోడ్ పెట్టి మా ఫోన్ నెంబర్లు ఇచ్చి మీరు మాకు పంపించండి అని మాత్రం మేము ఎంత మాత్రం కూడా చెప్పం. ఎందుకంటే దేవుడు నాకు ఆ తలంపు ఇవ్వలేదు, అందు గురించి నేను చెప్పను. అయితే నాకు కావాల్సింది ఒకటే, మీ యొక్క క్షేమ సమాచారం. మీరు క్షేమంగా ఉన్నారనే నేను తలుస్తూ ఉన్నాను. ఒకవేళ మీకేమైనా అనారోగ్య సమస్యలు కానీ లేదా ఇంకా వేరే ఇతరమైనటువంటి సమస్యలు కానీ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో మీరు రాసినట్లయితే మేము అది చూసి మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఈ విషయాన్ని గమనించాలని తెలియజేస్తూ నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయంలో నుంచి ఆ యొక్క ఎనిమిది తొమ్మిది వచనాలు మా ఎనిమిది సారీ పది పదకొండు వచనాలు మాత్రమే మనం చూసుకుందాం. ఇక్కడ పదకొండు పదవ వచనంలో చెప్పబడుతుంది, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అది ముత్యముల అట్టిది ముత్యముల కంటే అమూల్యమైనది. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఎంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలుగదు. దేనికి స్తోత్రం కలుగును గాక. చెప్పబడినటువంటి మాటల్లో గుణవతి అయినటువంటి భార్య ఎటువంటి పురుషుడికైనా దొరకటము చాలా కష్టం, అరుదు అనగా చాలా కష్టంతో కూడినది. అలాగని దొరకరు అని నేను చెప్పను, దొరుకుతారు, కానీ చాలా అరుదు. ఎలా అంటే వంద మందిలో ముగ్గురు లేక ఐదుగురు దొరకటం చాలా కష్టం. ఒక విషయాన్ని మీరు ఆలోచించండి. ఉదాహరణగా మాత్రమే నేను చెప్తున్నాను, గుణవతి అయిన భార్య దొరకటం అరుదు అన్న మాటకు మాత్రమే నేను చెప్తున్నాను. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే మీరు కూడా కొద్దిగా ఆలోచన చేస్తారని. అనేకులు భార్యలు కావాలని ప్రేమించి పెళ్లి చేసుకున్నవారు ఉన్నారు. మరి పెద్దలు కుదిర్చి పెళ్లి చేసుకున్న వారు ఉన్నారు, దేవుడి జతపరిచి పెళ్లి చేసుకున్న వారు కూడా ఉన్నారు. మూడు రకాలుగా చెప్పాను. ఒకటి, నీకు నీవుగా ప్రేమ పెళ్లి, అంటే లవ్ చేసి పెళ్లి చేసుకోవడం అనేది ఒకటి చూసాం. రెండు, పెద్దలు కుదిర్చిన పెళ్లి చూసాం. మూడు, దేవుడు ఏర్పాటు చేసిన పెళ్లి. ఈ మూడు విషయాలు మనం గమనించాలి. మొదటిది ఏదంటే లవ్ మ్యారేజ్, ప్రేమ వివాహం. అది ఎలా ఉంటుందంటే, కొత్తలో సరదా సరదాగా అనేక ప్రాంతాలకు వెళ్ళి తిరిగి వచ్చి ఇంట్లో హాయిగా తింటూ ఉంటూ గడిపే ప్రేమ ఉంటుంది. కొన్నాళ్ళు పోయాక ఆ ప్రేమ ఏమవుద్దంటే సడలిపోతుంది. రెండోది, పెద్దలు కుదిర్చే పెళ్ళి. ఇది ఎలా ఉంటుందంటే, పెద్దలు కుదిర్చారు కాబట్టి మేము చేసుకున్నాం, లేకపోతే మేము చేసుకున్నాం. ఇది ఒక రకమైన ప్రేమ. వాళ్ళు పెద్దలు జీవించినంతకాలం హ్యాపీగా జీవిస్తారు. పెద్దలు భూమిని విడిచేసరికి ఏమవుతారంటే వారిలో వారికి కొన్ని కలహాలు వచ్చి వారు విడిపోతూ ఉంటారు. ఇక మూడో మాటగా అంటే అందులో కూడా కొంతమంది ఉంటారు. ఎవరు అంటే నూటికి మహా అయితే ఒకటి నుంచి ఐదు వరకు మాత్రం ఉంటారు. ఎలా అంటే, అరే నన్ను నమ్ముకొని ఒక స్త్రీ నా ఇంటికి వచ్చింది కనుక ఆమె చాలా మంచిది అనే రకంగా కొందరు ఆలోచిస్తారు. నా భర్త చాలా మంచివాడు, నా భార్య చాలా మంచిది అనుకునేవారు చాలా తక్కువగా ఉంటారు. ఇక దేవుడు ఏర్పాటు చేసినటువంటి వివాహం అది ఎలా ఉంటుందంటే, దేవునికి విధేయత చూపిస్తూ వీరు కలహాలు వచ్చినా కలతలు వచ్చినా దేవునికి విధేయత చూపిస్తూ వారు అన్యోన్యంగా జీవిస్తారు. ఈ మూడు రకాల పెళ్ళిళ్ళ గురించి చెప్పాం. ఇక గుణవతి అయినటువంటి భార్య గురించి మెయిన్ విషయం ఒక రెండు మూడు నిమిషాల్లో నేను చెప్పేసి ముగిస్తాను. గుణవతి అయినటువంటి భార్య ఏం చేస్తుందంటే, మొదటిది ఇల్లును కట్టుకుంటుంది, రెండవది పిల్లల్ని కట్టుకుంటుంది, మూడు కుటుంబాన్ని కట్టుకుంటుంది, నాలుగు స్నేహాన్ని కట్టుకుంటుంది, ఐదు తన జీవితాన్ని తాను కట్టుకుంటుంది. ఎటువంటి కష్ట నష్టాలు వచ్చినా ఆ కుటుంబాన్ని విడిచామే బయటికి వెళ్ళదు. ఇక కొన్ని రకాలుగా ఏం జరుగుతుందంటే, అనేకులు వచ్చి వీరిలో కొన్ని రకాల కలతలు పెడుతూ ఉంటారు. ఆ కలతలు పెట్టేటప్పుడు ఏం జరుగుతుందంటే ఆ కుటుంబాలు విడిపోవడానికి అవకాశము ఉంటుంది. అలా విడిపోకుండా కొందరు స్త్రీలు ఏం చేస్తారంటే, చెప్పిన మాటలను విని నాకు ఈ విషయాలు పనికిరావు, నా భర్త మంచోడు కాకపోతే నేను ఆలోచన చేయలేని ఎవరో నాకెందుకు చెప్పటం, నేను మంచిదానను కాకపోతే ఎవరెందుకు నా భర్తతో చెప్పటం నా పిల్లలు మంచివారు కాకపోతే ఎవరో ఎందుకు వచ్చి మాతో చెప్పటం, నా భార్య మంచిది కాకపోతే ఎవరో వచ్చి నాతో చెప్పటం ఏంటని ఈ భార్యాభర్తలు ఇరువురు కూడా అనేక విధాల ఆలోచన చేస్తారు. ఆ ఆలోచన చేసేటప్పుడు ఏమవుతుంది అంటే ఆ గృహం కట్టబడుతుంది, ఆ కుటుంబం కట్టబడుతుంది. ఆ గుణవతి అయినటువంటి భార్య దొరుకుతున్నందువలన ఆ ఇల్లు సకల సమృద్ధితో దీవించబడుతూ ఉంది. అట్టి ఇల్లాలు దొరుకుట చాలా అరుదు అని చెప్పబడుతుంది. ఇక రెండో మాటగా చూస్తే ఆమె పెనిమిటి యందు ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మకం ఉంచుతాడు. ఎవరు? అలాంటి భార్య యందు భర్త ఏం చేస్తాడంటే మంచి నమ్మకాన్ని ఉంచుకుంటాడు. నా భార్య నాకు చాలా ఉత్తమురాలు, నేను ఏమి చెప్తామో అది చేస్తుంది కనుక ఆమె చెప్పినట్లుగా నేను కూడా చేస్తాను, ఆమె ఏది ఓకే అంటే దానికి నేను ఓకే చేస్తాను అని భర్త కూడా ఏం చేస్తాడంటే భార్యకు సపోర్ట్ ఇస్తాడు. అది చూసి కొందరు వార్వలేక భార్య చెప్పు చేతుల్లోకి భర్త వెళ్ళిపోయాడు అనుకుంటారు, కొంగుచాటు భర్త అంటారు, భార్య కొంగును కట్టుకొని తిరిగేస్తుందిరా అంటారు. అదంతా అబద్ధం, నేను అది నమ్మను. ఎందుకు అంటే ఒకటి మనకు అనుభవం ఉండాలి, రెండు దేవుని దగ్గర నమ్మకం ఉండాలి, మూడు ఇల్లాలి అయినటువంటి ఆ యొక్క భార్య అయినటువంటి శ్రీమతి మీద నమ్మకం ఉండాలి. ఈ మూడు ఎప్పుడైతే ఉన్నాయో ఆ కుటుంబము వర్ధిల్లుతుంది. ఎలా అంటే బైబిల్ వాక్యం చదివిస్తుంది కదా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకోండి అని. అట్టి రీతిగా ఆ కుటుంబం ఏమవుతుందంటే మొదట ఫలిస్తుంది, రెండు అభివృద్ధి చెందుతుంది, మూడు విస్తరిస్తుంది, నాలుగు భూమిని నిండిస్తుంది. ఇక ఐదో విషయానికి వస్తే దేవుని పట్ల విధేయత కలిగి వారు జీవిస్తారు. ఈ విషయాన్ని గమనించాలని తెలియచేస్తూ నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నా. God bless you.